నిజం కంటే ఊహలకి ప్రచారం ఎక్కువ. ఇది విజయసాయిరెడ్డి విషయంలో ఖచ్చితంగా నిజమవుతోంది, నిరూపణ అవుతోంది. వాస్తవానికి విజయసాయిరెడ్డి పెద్ద మనిషి, పెద్దరికపు రాజకీయం మాత్రమే తెలిసినటువంటి మనిషి, మాస్ రాజకీయాలకు దూరంగా ఉండే మనిషి. ఆయన ప్రొఫెషనల్గా అయితే ఆడిటర్, వ్యాపార లావాదేవీలు పెద్ద ఎత్తున చేయగలిగినటువంటి, లేకపోతే వాటిట్లో ఎలా చేయాలో లెక్కలు చెప్పగలిగినటువంటి సలహాదారు. అట్లాంటి సలహాలతోనే జగన్కి కంపెనీలను సృష్టించడానికి, ఆ తర్వాత వాటితో వ్యాపార లావాదేవీలు పెట్టుబడులు రావడానికి అవసరమైనటువంటి ఏర్పాట్లను చేసి పెట్టారు విజయసాయిరెడ్డి. అయితే ఆయన ఎప్పుడైతే జగన్కి సంబంధించినటువంటి అక్రమాస్తుల కేసులో నిందితుడిగా అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళారో అప్పటి నుండి విజయసాయిరెడ్డి మీద ఒక నెగిటివ్ రోల్ మాత్రమే ఉంది. కానీ ఈ మధ్యకాలంలో విజయసాయిరెడ్డి పాజిటివ్ రోల్లోకి రావడం ప్రారంభమైంది. ఆయన రాజ్యసభ సభ్యత్వం తీసుకున్నప్పటి నుంచి. రాజ్యసభ సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేసి ఆయన బాధ్యతలు తీసుకున్నాక తెలివిగా జాతీయ స్థాయిలో ఉన్నటువంటి నాయకులతో కాంటాక్ట్స్ బాగా బలపరుచుకుంటూ వచ్చారు. ఆ తరువాత క్రమంలో వైసీపీకి ఉన్నటువంటి లోపాన్ని ఆయన సరిచేశారు. అది రాష్ట్ర స్థాయిలో మాస్లో ఉన్నట్టే జాతీయ స్థాయిలో క్లాస్లో ఉండాలి. chandrababu నాయుడు ఇక్కడ మాసు క్లాసు రెండు కూడా నడుపుతున్నటువంటి సమయంలో, రాజశేఖర రెడ్డి కూడా గతంలో ఈ రెండు చోట్ల కూడా తనదైనటువంటి ముద్రేసుకున్నటువంటి సమయంలో జాతీయ రాజకీయ వ్యవహారాలు చూడటానికి ఎవరున్నారు పార్టీలో అనేటువంటి చర్చ ప్రారంభమైనప్పుడు విజయసాయిరెడ్డి తెర మీదకి వచ్చారు. ఆయన క్రమంగా అక్కడ జాతీయ నాయకులందరితో కూడా కాంటాక్ట్స్ నడుపుతున్నారు. అదే సమయంలో తాజాగా ఒక ఇష్యూ వచ్చింది. రామ్నాథ్ కోవింద్కి ముందుగానే బొకే ఇచ్చారు, అభినందించారు. అంటే రాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించి ఆయనకు ముందే తెలుసు ఆయన రాష్ట్రపతి అవుతారని. వాస్తవానికి ప్రముఖులు ఎవరన్నా ఉంటే విజయసాయిరెడ్డి దాదాపుగా ఢిల్లీలో ఉన్నటువంటి ప్రతి ప్రముఖులు, ఉన్నత స్థానాల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా కలవడం, అభినందించడం, ఒక బొకే ఇవ్వడం అన్నటువంటిది ఆయనకు అలవాటు. అది గవర్నర్లైనా లేకపోతే కనుక ఎంపీలుగా ఉన్నటువంటి ఇతరులైనా సరే అట్లాంటి వాళ్ళతో. ప్రస్తుతం సోషల్ మీడియా పుణ్యమా అని ఆనందీబెన్కి ఆయన ఇచ్చినటువంటి ఒక దాన్ని బొకే అనాలా లేకపోతే కనుక ఒక మెమెంటో అనాలా, ఈ రెండిట్లో ఏదో ఒకటైతే ఆయన ఇచ్చారు. దానికి సంబంధించిన ఒక ఫోటో ఇప్పుడు ఆనందీబెన్ అర్జెంటుగా ఆంధ్రాకి గవర్నర్గా చేసేసింది. ఇప్పుడు ప్రస్తుతం ఆలోచించాల్సింది ఒకటి, ఆనందీబెన్ సీఎంగానే యాక్టివ్గా పనిచేయలేకనే ఆమెను తీసి పక్కన పెట్టారు. ఆమెను తీసుకొచ్చి ఇక్కడ గవర్నర్గా పెడితే ఇక్కడ క్రియాశీలకమైనటువంటి పాత్ర ఎలా పోషిస్తారు? ఎందుకంటే ఉమ్మడిగా ఉన్నటువంటి రాష్ట్రం, ఇంకా అంటే ఉమ్మడిగా ఉన్నటువంటి రాష్ట్ర గవర్నర్, రాష్ట్రం అయితే విడిపోయింది కానీ గవర్నర్ మాత్రం ఇరు రాష్ట్రాలకి ఒక్కళ్ళే ఉన్నారు. ఇప్పుడు రెండు రకాల ప్రచారం జరుగుతూ ఉంది. ఒకటి, ఇద్దరు గవర్నర్లని నియమించుతారా అనేటువంటిది. ఇద్దరు గవర్నర్లను నియమించాలంటే ఇంకొక రాజ్భవన్ ఆంధ్రాలో ఉండాలి, లేదా ఈ రాజ్భవన్ని రెండుగా విడదీయాలి. అదే కనుక సిద్ధమైతే ఆటోమేటిక్గా ఇద్దరు ముఖ్యమంత్రులకి ఇద్దరు పవర్ఫుల్ గవర్నర్లనే తీసుకొచ్చి పెడుతుంది భారతీయ జనతా పార్టీ. ఎందుకంటే ఒక కిరణ్ బేడీ లాంటి వాళ్ళని పెట్టి తనకి ప్రత్యర్థులను ఎట్లా ఏడిపిస్తున్నారో ఒకటి క్లారిటీగా కనబడుతున్నప్పుడు ఇక్కడ తెలంగాణలో అధికారంలోకి రావాలనుకుంటుంది, ఇంకో పక్కన ఆంధ్రాలో chandrababuను కూడా ఇబ్బందుల్లో ఇరకాటంలో పెట్టాలన్నటువంటి ఒక ప్రయత్నం జరుగుతున్నటువంటి దశలో ఇద్దరు తమ మాట వినే గవర్నర్లు కావాలి. అట్లాంటప్పుడు ఆనందీబెన్ లాంటి వాళ్ళు మాట వింటారు కానీ గ్రౌండ్ లెవెల్లో రియాలిటీగా దూసుకుపోయేటువంటి తత్వం తక్కువ ఉంది. ఆ ప్రచారం నిజమైతే కనుక కర్ణాటకకి చెందినటువంటి శంకరన్ని ఆంధ్రాకి గవర్నర్ గాను, అలాగే ఆనందీబెన్ని తీసుకొచ్చి తెలంగాణ గవర్నర్ గాని పెట్టాలి. కానీ తెలంగాణలోనే ఇప్పుడు పవర్ఫుల్ గవర్నర్ వాళ్ళకి అవసరం ఉంది. kcr ప్రభుత్వం ఇచ్చేటువంటి యాక్టివిటీస్కి సంబంధించి అభ్యంతరాలు రైజ్ చేయాలన్నా, లేదంటే తప్పని వెనక్కి పంపించిన ఆ తర్వాత దానికి ఆన్సర్ కూడా ఇచ్చుకునే స్థాయిలో ఉండాలి. ఇప్పుడు bjp పెట్టినటువంటి గవర్నర్లు చాలా చోట్ల ముఖ్యమంత్రులతో వివాదపడితే వాళ్ళు బయటకు వచ్చి ముఖ్యమంత్రి చెప్పేటువంటి దానికి క్లారిటీ ఇవ్వడంతో పాటుగా తమదైనటువంటి వాదనలు వినిపిస్తున్నారు. అట్లాంటి వాటికైతే ఆనందీబెన్ పనికిరాదు. మరి అట్లాంటప్పుడు అది ప్రచారమా లేకపోతే వాస్తవమా అన్నది మాత్రం భవిష్యత్తులో తేలాల్సి ఉంది. కాకపోతే ఈ మొత్తం ఎపిసోడ్లో విజయసాయి రెడ్డి మాత్రం హీరో అయ్యారు. సోషల్ మీడియా హీరోనే కాదు, ఆయన్ని క్లాస్ లీడర్ నుండి మాస్ లీడర్గా కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేయడంలో, ఇంకొక పక్కన రాజకీయాల్లో మరొక లగడపాటిలాగా ఆయన ఏదన్నా చెయ్యేశారంటే ఆటోమేటిక్ సక్సెస్ఫుల్ అనేటువంటి ప్రచారం లగడపాటి మీద ఉండేది. అట్లాంటి ముద్రని ఇప్పుడు విజయసాయి రెడ్డి మీద కూడా తీసుకొస్తుంటాం అనేది మాత్రం తాజా రాజకీయ విచిత్ర పరిణామమే. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.